India News Telugu కి స్వాగతం. రాష్ట్రంలో ఆశా వర్కర్ల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ధర్నా కార్యక్రమంలో భాగంగా ఈ రోజు యాదాద్రి కలెక్టరేట్ ముందు ఆశా వర్కర్లు ధర్నా కార్యక్రమాలు నిర్వహించారు. ఆశా వర్కర్లకు ఎన్నికల ముందు ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా అమలు చేయాలని, కనీస వేతనం అమలు పరిచి ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని వాళ్ళు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆశా వర్కర్లను పని భారం పెంచి కనీస వేతనం ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇవే కాకుండా టార్గెట్ల పేరుతో ఆశా కార్యకర్తలను ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని వారు హెచ్చరించారు.
ధర్నా కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు దాసరి పాండు, కల్లూరు మల్లేశం, ముక్కర్ల వెంకటమ్మ, లలిత తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి ఆశా కార్యకర్తల సమస్యలని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశాల సమస్యలు పరిష్కారం చేయాలని సిఐటి ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతా ఉన్నది. ఇవాళ ఇప్పుడున్న ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందల ఫిక్స్డ్ వేతనం అని చెప్పి బహిరంగ ప్రకటన చేసిండు, హామీ ఇచ్చిండు. కానీ అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలైనా అతిగతి లేని పరిస్థితి ఉన్నది. ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొక వైపు పని భారంతో ఇవాళ ఆశా కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఏఎన్సీల టార్గెట్ పెట్టి ఒక రకమైన టార్చర్ చేస్తున్న పరిస్థితి ఉన్నది. అందుకే పని భారాన్ని తగ్గించాలని చెప్పి ఆశాలకు కనీస ఫిక్స్డ్ వేతనం 18,000 ఇవ్వాలని చెప్పి, అదే తరుణంలో ప్రభుత్వం అదనపు పనులు చెప్తా ఉన్నది. వీటన్నింటిని కూడా నివారించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గ్రాంట్ని అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కలిపి ఇవ్వాలని చెప్పి, పిఎఫ్ ఈఎస్ఐని అమలు చేయాలని చెప్పి, ఆశాలకు ప్రమాద బీమా 50 లక్షలు కరోనా సమయంలో ప్రభుత్వం ప్రకటించింది. ఇంతవరకు అమలు అయిన పరిస్థితి లేదు. అందుకే 50 లక్షల ప్రమాద బీమా కూడా ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
వెంకటమ్మ, నేను సిఐటి జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షురాలిని. మేము ఆశా వర్కర్లుగా పనిచేయబట్టి 2006లో నామినేట్ అయ్యాను. పనిని బట్టి పారితోషికం అని తీసుకోరు. అప్పటి నుండి ఇప్పటి వరకు కనీస వేతనం అనేది లేదు. మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని మా డిమాండ్స్. కనీస వేతనం 26,000 ఇవ్వాలని, నెలకు 2 పిఎన్సీలు ఏఎన్సీలు టార్గెట్లతో అధికారులు మమ్మల్ని వేధింపులకు గురి చేస్తారు. ఆ తక్షణమే విరమించుకోవాలని, టార్గెట్లు ఎత్తివేయాలని, మళ్ళీ మాకు అలవెన్సులు సరిగా టైంకు ప్రతి నెల 1వ తారీఖు ఇచ్చేది. ఈ 2 నెలల నుంచి అవి కూడా టైంకి రావడం లేదు. తప్పకుండా 1వ తారీఖు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కె లలిత, నేను జిల్లా కార్యదర్శిని. మేము మా సమస్యలు రోజు రోజుకు కొంచెం మా సమస్యలు రోజు రోజుకు ఇంకా పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు. మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఈ సమస్యలతోని చాలా మంది ఆశాలకు బీపీలు, షుగర్లు రావడం వల్ల ఇప్పటికే ఎంతో మంది ఆశాలు చనిపోయినా కానీ కనీసం వాళ్ళ చనిపోయిన దానికి కూడా ఏం ఫలితం లేకుండా పోయింది. 20 సంవత్సరాల నుంచి ఆశా వర్కర్గా పనిచేస్తున్నా కానీ ఒక ఆశా వర్కర్ అనే గుర్తింపు లేకుండా వాళ్ళు చనిపోయిన దానికి కారణం ఏందో కూడా తెలియకుండా అయిపోయింది. మేము కోరుకునేది ఒకటే, మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి. మాకు ఈ ఏఎన్సీ టార్గెట్ వల్ల చాలా మందికి సఫర్ అయ్యి వాళ్ళు కొంచెము చాలా మందికి బీపీ షుగర్లతో చాలా మంది హార్ట్ అటాక్ రావడము చాలా జరుగుతుంది. ఈ టార్గెట్ అనేది లేకుండా చేసి మాకు ఈ పారితోషికం అనేది మేము 20 సంవత్సరాల నుంచి పని చేస్తున్నా కానీ ఒక చిన్న పిల్లలు లెక్క చేసిన విధంగా మాకు ఆ బిల్లులు రావడం జరుగుతుంది. మాకు అది లేకుండా మాకు ఎంత ఫిక్స్డ్ వేతనం ఇస్తావో ఫిక్స్డ్ వేతనం కావాలని ముందు ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము ఎంత పని చేస్తున్నా కానీ ఈ ప్రభుత్వం ఎందుకో మమ్మల్ని గుర్తించడం లేదు. కింది స్థాయిలో ఉన్న ఆశాలు పని చేస్తేనే ఏ రిపోర్ట్ అయినా పై స్థాయి వరకు పోతుంది. కానీ చేస్తున్న ఆశాలను అందరు తొక్కుపెట్టి పైనున్న వాళ్ళనే ఇది చేస్తారు. కానీ కింద ఉన్న ఆశాలను కూడా గుర్తించి మా సమస్యలు ఈ ప్రభుత్వం తొందరగా ఒక కొలిక్కి తీసుకురావాలని మేము మరీ మరీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మాకు ఈ ధర్నాలు చేయడం కారణం కూడా మాకు ఎందుకంటే చేస్తున్న పనికి ఫలితం ఉంటే మేము ఈ ధర్నాలు కూడా వేయము. మాకు ఇచ్చిన హామీలు మేము అప్పుడు సమ్మెలో కూర్చున్నప్పుడు ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పింది. ఈ ప్రభుత్వం ఇంతవరకు మా కనీసం మా విషయం కూడా దాని గురించి ఆలోచించడం లేదు. ఇప్పుడన్నా ఆలోచించాలని మేము ఇవన్నీ ఇంకా ఈ ముందు ముందు ఇంకా చాలా ధర్నాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మాకు కింద స్థాయిలో ఉన్న ఒత్తిడిలు ఎవరికి చెప్పుకోలేకపోతున్నాము. ఆ సమస్యలన్నీ మాకు పరిష్కరించాలని ఈ ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుకుంటున్నాము. ఆశాలందరి తరపున నేనైతే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను.
జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆశా వర్కర్ల సమస్యలు ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలనేది ముఖ్యమైన డిమాండ్ మేము ఇలా పెడతా ఉన్నాం. అందులో ఇలా ఆశా వర్కర్లు ఏళ్ల తరబడిగా పనిచేస్తా ఉన్నారు. గ్రామ సీమల్లో ఎలా వృద్ధులకు కానీ పిల్లలకు కానీ అన్ని రకాల ప్రజలకు ఇలా వైద్య సేవలు అందించడం కోసమే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆశా వర్కర్లకు సంబంధించిన వ్యవస్థను నిర్వహించడం అనేది జరిగింది. ఆశా వర్కర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఇలా ప్రజల్లో ఉంటూ అనేక రకమైన వైద్య సేవలు అందిస్తా ఉన్నారు. ఇలా ఆశా వర్కర్లకు సంబంధించిన సమస్యలు పరిష్కరించడంలో ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ప్రభుత్వాలు మారినా కానీ, ఏ పార్టీలు వచ్చినా కానీ ఇలా పరిష్కారం చేయడం లేదు. ఇలా ఆశా వర్కర్ల కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆశా వర్కర్లను రెగ్యులర్ చేయాలనేది మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆశా వర్కర్ల మీద అనేక రకాలైన రాజకీయ వేధింపులు ఉన్నాయి. ఇలా ఫిక్స్డ్ వేతనం అంటూ లేదు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకాలైన కార్మిక వర్గం మీద, ఈ స్కీమ్ వర్కర్ల మీద దాడి అనేది జరుగుతూ ఉంది. ఎగ్జామ్ పెట్టి ఎగ్జామ్ లో పాస్ అయిన వాళ్ళనే ఇలా ఆశా వర్కర్లుగా నియమించాలని ఒక వ్యవస్థ అనేది ఆ రూపంలో తీసుకురావడం జరుగుతూ ఉంది. కానీ ఎన్నికల కంటే ముందు ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము సమ్మె చేశాం, మాకు సంబంధించిన ముఖ్యమైన డిమాండ్లు ఇవే డిమాండ్ల మీద మేము సమ్మె చేస్తే ఆ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, ఈ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే గారు, ఈ రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా ఎమ్మెల్యే గారు ఇలా నియోజకవర్గ స్థాయిలో ఆశా వర్కర్ల సమ్మె వద్దకు వచ్చి మీ సమస్యలు మేము పరిష్కారం చేస్తాం, కాబట్టి ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్న ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం మొదనాష్ట పరిపాలన ఉన్నది, కాబట్టి మేము పరిపాలన చేస్తే అధికారంలోకి వచ్చేస్తే మీ సమస్యలు మేము పరిష్కారం చేస్తామనే పద్ధతిలో చెప్పారు. కానీ నేటి కూడా పరిష్కారం చేయలేదు. ధరలు మాత్రం విపరీతంగా పెరుగుతా ఉన్నాయి. ఆశా వర్కర్లకు సంబంధించింది మాత్రం ఇలా రేట్లు జీతాలు పెంచే పరిస్థితి లేదు. కాబట్టి ఈ సమస్యల పరిష్కారం కోసం ఈ రోజు మేము ఇక్కడ ధర్నా చేస్తా ఉన్నాం. ఇలా పరిష్కారం చేయని ఎడల మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో ఉన్న ఆశా వర్కర్లు సమీకరించి ఆందోళన చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.